నమస్కారం అండి సార్. నమస్కారం అండి. మేము live T V news live T V ద్వారా వచ్చాము. అయితే మేము ఒక విషయం అడుగుతున్నాం. ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో భారత్ టుడే ఛానల్ వారు మీరు రాసిన హైందవ క్రైస్తవం గ్రంథం మీద అనేకమైన చర్చా వేదికలు పెడుతూ వాళ్ళు ప్రతిసారి ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. మేము పిలుస్తున్నాము, రంజిత్ ఓఫిర్ గారు స్పందించడం లేదు. ఆయన మరి స్టేజీల మీద చేస్తూ సవాల్ చేస్తూ ఉంటాడు, చాలా పెద్ద పెద్ద సవాల్ చేస్తున్నారు. కానీ మేము ఎంత పిలిచినా కూడా ఆయన రావటం లేదు. మరి ఎందుకో మరి ఆయన మరి రావకుండా ఉండకపోవడానికి కారణం ఏంటి? మరి పిలిచినప్పుడు సవాల్ చేసిన వ్యక్తి రావాలి కదా అని వారు అనేకమైన ఈ గత పోయిన వారంలో కూడా ఒక బయటలో వారు మాట్లాడడం జరిగింది. అప్పుడు కూడా ఆ టీవీ వారు మాట్లాడడం జరిగింది. మరి వారు పిలిచినప్పుడు మీరు ఎందుకు వెళ్ళడం లేదు, అసలు ఏం జరిగింది అనేది మీ ద్వారా వివరణ తీసుకోవాలని మేము వచ్చాం సార్. మీరు దాన్ని వివరిస్తారని కోరుతున్నాం.
భారత్ టుడే వారు ఓఫీర్ గారు మీరు రండి, ఈ గ్రంథాన్ని గూర్చి మాకున్న అభ్యంతరాలు మేము అడుగుతాం, మీరు సంజాయిషియో ఎక్స్ప్లెనేషను ఇచ్చుకోవాలి, పండిత చర్చకు రండి అని అఫీషియల్గా వాళ్ళు నాకు ఉత్తరం రాసింది కానీ ఫోన్ చేసింది కానీ ఒక్కసారి కూడా జరగలేదు. మేము పిలుస్తున్నా ఆయన రావడం లేదనేది అబద్ధం. మరి వారు ఎందుకు అలా చెబుతున్నారో అఫీషియల్గా వాళ్ళ నుంచి నాకు వచ్చిన ఒకే ఒకటి ఏంటంటే, మొన్న మా సెక్రటరీ గారికి అక్కడి నుంచి ఒక ఎస్ఎంఎస్ వచ్చింది. ఆ ఎస్ఎంఎస్కు వెంటనే నేను నా చేతులతోనే నేను టైప్ చేసి పంపించాను. నేను చెప్పినా నా సెక్రటరీ చెప్పినా ఒకటే కాబట్టి మరి ఓఫీర్ గారు సంతోషంగా ఒప్పుకుంటున్నారు, మీ దగ్గరికి పండితులతో చర్చకు రావడానికి ఒప్పుకుంటున్నారు, ఈ ఏర్పాట్లు మీరు చేయండి అనే మెసేజ్ మా సెక్రటరీ గారి మొబైల్ ద్వారా వాళ్ళు పంపిన ఎస్ఎంఎస్కు నేను మళ్ళీ రిప్లై ఇచ్చాను. ఇచ్చి మరి మీరు పిలుస్తున్నారు కదా, ఒక లెటర్ రాయండి అని అంటే వారు రాయడానికి ఇష్టపడలేదు. ఓఫీర్ గారే ముందు నేను వస్తాను అని లెటర్ రాయండి రాయమనండి అంటే ఆ టైంలో నేను అద్దంకి పిడుగురాళ్ల సమీపంలో నెకరికల్లులో మీటింగ్స్లో ఉన్నాను. తర్వాత రేపల్లికి వెళ్ళాను, హైదరాబాద్కి వచ్చాను ఇవాళ ఆదివారం. ఈ కార్యక్రమాలన్నీ చూసుకొని ఏదన్నా చేయగలం తప్ప భారత్ టుడే వారు సేవ వాళ్ళు చర్చకు పిలిచినందుకు మనం ఆరాధనలు మానుకొని మీటింగ్స్ మానుకొని వెళ్ళలేం కదా. రేపు సోమవారం ఖచ్చితంగా నేను ఉత్తరం వాళ్ళకి వాళ్ళు కోరిన ప్రకారం ఓఫీర్ గారే ముందు ఉత్తరం రాయాలి అన్నారు కాబట్టి నేను తప్పకుండా రేపే సోమవారం, రేపు ఎన్నో తారీఖు, ఇరవయో తారీఖు నేను సగౌరవంగా భారత్ టుడే భారత్ టుడే కదా వారిని ఉద్దేశించి సగౌరవంగా ఉత్తరం రాస్తాను. అయ్యా, నేను ఉత్తరం రాస్తేనే రాణిస్తామని మీరు అన్నారట కనుక నేను రాస్తున్నాను, మీ దగ్గరికి రావడానికి నేను సిద్ధం, పండితులను కూర్చోబెట్టండి, నేను దాశరథి రంగాచార్య గారి గ్రంథాలే నాకు ప్రమాణం కనుక అవి తీసుకొని వస్తాను.
కూర్చొని మాట్లాడదాము, ఇందులో ఉన్నదా లేదా నేను చూపిస్తాను, నాకు ఆధారం ఏంటో అనే విషయం. రేపే నేను ఉత్తరం రాసి రేపు రిజిస్టర్ పోస్ట్ వాళ్ళకి వెళుతుంది. ఇక పోస్టల్ డీల్ అయినా తప్ప ఇంకేమీ ఉండదు. అక్నాలెడ్జ్మెంట్ కూడా నాకు వచ్చేటట్టుగా నేను లెటర్ రేపే వాళ్ళకి పోస్ట్ చేస్తాను. వాళ్ళు పిలిచింది ఇది ఒకటేసారి, నేను వెంటనే ఒక నిమిషం కూడా లేట్ చేయకుండా ఎస్ఎంఎస్ ద్వారా రిప్లై ఇచ్చాను. ఉత్తరం రాయమంటే అది కూడా రాస్తానన్నాను. ఒక రెండు రోజులే ఆగాము, మీటింగ్స్లో ఉన్నాం కనుక. కనుక ఎవరో పిలిస్తే ఓఫీర్ గారు రాలేదు అనేది ఒకటి కళ్ళ, అది కళ్ళలోని మాట. ఇప్పుడు అందరూ తెలుసుకోండి, ఆ మాట ఎవరు చెప్పినా పచ్చి అబద్ధమే. నేను పిలిస్తే ఓఫీర్ రాలేదనేది పరలోకం నుంచో దేవదూత వచ్చి చెప్పినా సరే మీరు నమ్మదు, వాడు అబద్ధికుడే, వాడు పడిపోయిన దేవదూత అయి ఉంటాడు కానీ నిజమైన దేవదూత అయి ఉండడు. కనుక భారత్ టుడే వారికి మా వందనాలు. ఈ మంచి ఇంటర్వ్యూ తీసుకున్నందుకు మీకు వందనాలు. సకల జనులు అర్థం చేసుకోండి, తెలుసుకోండి. భారత్ టుడే వారికి రంజిత్ ఓఫీర్ ఉత్తరం రేపు ఇరవై తారీఖు మండే రాయబడుతుంది, పోస్ట్ చేయబడుతుంది. తర్వాత వారు ఏం చేస్తారు, విజ్ఞులు పెద్దలు, బాల్ వాళ్ళ కోర్టులో ఉంటుంది, వాళ్ళ ఇష్టం. మంచిది.
Thank you sir. Kiran, మరి రంజిత్ ఓఫిర్ గారు అయితే ఈ విషయంలో వారు స్పందన తెలియజేశారు. ఇంతవరకు నన్ను పిలవలేదు కనుక నేనే వారికి పిలుస్తున్నాను, కనుక మరి సవాల్ చేసిన విధంగా నేనే వారి దగ్గరకు వస్తానని ఒక లెటర్ కూడా వారు పంపిస్తానని చెప్తూ ఉన్నారు. మరి భారత్ టుడే వారు ఎలా స్పందిస్తారో వేచి చూద్దాం. Thank you very much sir.